నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తాలో డాక్టర్ల నిరసన. పశ్చిమ బెంగాల్ కోల్కత్తాలో మహిళా డాక్టర్ అత్యాచార హత్యా నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్.
సమాజమా, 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 రక్షించే చేతులకు, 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 రక్షించే చేతులకు, రక్షించే చేతులకు. సమాజమా, సమా సమాజమా, Save the save the save the సమాజమా, సమాజమా, రక్షించే చేతులకు no safety, no safety, no safety, no safety, no safety, no safety, no safety.
నేను సాఫ్ట్ గా ఉన్నాను, నేను సేవ చేస్తున్నాను, నేను బలహీనంగా ఉంటానంటే కాదు. ఫస్ట్ మీకు గుండె ధైర్యం కావాలి, తర్వాత ప్రమాదాన్ని ఎదుర్కొనే అలర్ట్ మైండ్ కావాలి. ఇక్కడ రేడియల్ ఆర్టరీ ఉంటుంది, మీరు అందరూ వెళ్ళి ఒకసారి అనాటమీ చదవండి. తర్వాత కెరోటిడ్ ఆర్టరీ ఉంటుంది, తర్వాత సర్జికల్ బ్లేడ్ ఎట్లా వాడాలో మీరు గుర్తుపెట్టుకోండి. ప్రమాదంలో ప్రమాదం అయినాకనే పోస్ట్ మార్టం జరుగుతుంది, జస్టిస్ జరుగుతుంది. టెన్ ఇయర్స్ తర్వాత చాలాసార్లు ఉస్మానియా నీలోఫర్ హాస్పిటల్లో ఎంఐఎం ఎమ్మెల్యే, ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే గన్ మ్యాన్ పెట్టుకుని యాభై మంది గుండాలు తీసుకొచ్చి ఒక లేడీ డాక్టర్ని కొట్టారు. మేము స్ట్రైక్ వెళ్ళాము ఎయిటీన్ డేస్. తర్వాత సిక్స్ ఇయర్స్ జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ వచ్చేప్పటికల్లా ఎంఐఎం ఎమ్మెల్యే అఫ్సర్ ఖాన్ చనిపోయాడు. ఏదైతే మీకు లాస్ జరుగుతుందో మీ వర్కింగ్ కండిషన్లో మీ లైఫ్ కానీ, మీ మానానికి కానీ, మీ మీ శరీరానికి కానీ ఇది ఎప్పుడు కూడా తిరిగి రాదు. అలర్ట్ గా ఉండడానికి సర్జికల్ బ్లేడ్ ఎప్పుడు కూడా మీ పాకెట్ లో ఉండాలి, గుర్తుపెట్టుకోండి. రేడియల్ ఆర్టరీని ఎట్లా ఇంజూర్ చేయాలి, కెరోటిడ్ ఆర్టరీ ఎట్లా ఇంజూర్ చేయాలి, ఆ ప్రమాదాన్ని ఒకసారి నేర్చుకోండి. ఎందుకంటే it's not the class. So ఈ రోజు ఇంతమంది స్టూడెంట్స్ ముందుకు వచ్చాక దీన్ని మళ్ళీ స్టూడెంట్స్ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. తర్వాత ఈ రోజు ఏబీవీపీ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఈ రోజు కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, తర్వాత టౌన్ లో మహిళా సంఘాలు, తర్వాత మీడియా, ఇక్కడైతే ఎవరందరూ వచ్చారో వీళ్ళందరూ కూడా మీ అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. సో ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. అక్కడ జరిగింది కేవలం ఒక డాక్టర్ కాదు, మీరు సరిగ్గా చెప్పారు, ఒక మహిళకు జరిగింది కాబట్టి దీన్ని మనము ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు పోరాడాలి. సో మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తలదించుకొని సిగ్గుపడి ఇప్పటికైనా అన్ని చట్టాలను వాళ్ళ రాజ్యాంగాల రాజకీయ నాయకుల చట్టాలు.
కొంచెం పక్కకు పెట్టైనా సరే ప్రజల కోసం మెరుగైన చట్టాలు చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. అలాంటి డిమాండ్ మీద జరుగుతున్న పోరాటానికి మేమందరం కూడా సంఘీభావంగా ఈరోజు వచ్చాం. కాబట్టి మరెప్పుడు మీకు అవసరం ఉన్న ఈ ఉద్యమానికి ఖచ్చితంగా ప్రజానీకం అందరూ కూడా అండగా ఉంటారు. కాబట్టి డాక్టర్లు అధైర్యపడద్దు అని చెప్పి తెలియజేస్తూ We want! We want!
నేను సాఫ్ట్ గా ఉన్నాను, నేను సేవ చేస్తున్నాను, నేను బలహీనంగా ఉంటానంటే కాదు. ఫస్ట్ మీకు గుండె ధైర్యం కావాలి, తర్వాత ప్రమాదాన్ని ఎదుర్కొనే అలర్ట్ మైండ్ కావాలి. ఇక్కడ రేడియల్ ఆర్టరీ ఉంటుంది, మీరు అందరూ వెళ్ళి ఒకసారి అనాటమీ చదవండి. తర్వాత కెరోటిడ్ ఆర్టరీ ఉంటుంది, తర్వాత సర్జికల్ బ్లేడ్ ఎట్లా వాడాలో మీరు గుర్తుపెట్టుకోండి. ప్రమాదంలో ప్రమాదం అయినాకనే పోస్ట్ మార్టం జరుగుతుంది, జస్టిస్ జరుగుతుంది టెన్ ఇయర్స్ తర్వాత. చాలాసార్లు ఉస్మానియా నీలోఫర్ హాస్పిటల్లో ఎంఐఎం ఎమ్మెల్యే, ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే గన్ మ్యాన్ పెట్టుకుని యాభై మంది గుండాలు తీసుకొచ్చి ఒక లేడీ డాక్టర్ని కొట్టారు. మేము స్ట్రైక్ వెళ్ళాము ఎయిటీన్ డేస్. తర్వాత సిక్స్ ఇయర్స్ జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ వచ్చేప్పటికల్లా ఎంఐఎం ఎమ్మెల్యే అఫ్సర్ ఖాన్ చనిపోయాడు. ఏదైతే మీకు లాస్ జరుగుతుందో మీ వర్కింగ్ కండిషన్లో మీ లైఫ్ కానీ, మీ మానానికి కానీ, మీ మీ శీలానికి కానీ ఇది ఎప్పుడు కూడా తిరిగి రాదు. అలర్ట్ గా ఉండడానికి సర్జికల్ బ్లేడ్ ఎప్పుడు కూడా మీ పాకెట్ లో ఉండాలి, గుర్తుపెట్టుకోండి. రేడియల్ ఆర్టరీని ఎట్లా ఇంజూర్ చేయాలి, కెరోటిడ్ ఆర్టరీ ఎట్లా ఇంజూర్ చేయాలి, ఆ ప్రమాదాన్ని ఒకసారి నేర్చుకోండి. ఎందుకంటే it's not the class. So ఈ రోజు ఇంతమంది స్టూడెంట్స్ ముందుకు వచ్చాక దీన్ని మళ్ళీ స్టూడెంట్స్ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. తర్వాత ఈ రోజు ఏబీవీపీ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఈ రోజు కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, తర్వాత టౌన్ లో మహిళా సంఘాలు, తర్వాత మీడియా, ఇక్కడైతే ఎవరందరూ వచ్చారో వీళ్ళందరూ కూడా మీ అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. సో ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. అక్కడ జరిగింది కేవలం ఒక డాక్టర్ కాదు, మీరు సరిగా చెప్పారు, ఒక మహిళకి జరిగింది కాబట్టి దీన్ని మనము ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు పోరాడాలి. సో మీ అందరు కూడా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను.